అమర్దీప్ తేజస్విని లేటెస్ట్ ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అవుతున్నాయి. అయితే వీళ్ళిద్దరూ కూడా ఈ ఫొటోస్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. ఈ ఫొటోస్ చూస్తున్న అందరూ కూడా బ్యూటిఫుల్ కపుల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే తేజు వైట్ శారీలో సేమ్ ఏంజెల్లా కనిపిస్తుంది. ఈ జీ తెలుగు అవార్డ్స్లో ఇంకా బెస్ట్ ఫీమేల్ అవార్డును అందుకున్న తేజు ఇప్పుడు సోషల్ మీడియాలో కొన్ని ఫొటోస్ని షో చేసుకుంటూ వచ్చింది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని అమర్దీప్ తేజస్విని కూడా ఓన్ టాలెంట్తో ఇండస్ట్రీలో అడుగుపెట్టి ఇంకా వెబ్ సీరియల్స్తో అలాగే కొన్ని సీరియల్తో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు. అతి తక్కువ టైంలో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే వీళ్ళిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత కూడా వారి పెళ్లి తర్వాత కూడా వీరు బిజీ లైఫ్ని లీడ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా అలాగే అమర్దీప్ తేజస్విని కూడా వారి వారి సీరియల్లో చాలా బిజీగా ఉన్నారు ప్రస్తుతానికైతే. ఇక తెలుగులోనే కాకుండా కన్నడ సీరియల్లో కూడా బిజీ లైఫ్ని గడుపుతుంది ఇంకా తేజస్విని. అయితే తేజస్విని అమర్దీప్ లేటెస్ట్ ఫొటోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి. ఇలాంటి అప్డేట్ కోసం మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.